Hi, welcome to ARK TV. Young director Prashanth Varma దర్శకత్వంలో తేజ సజ్జా హీరోగా నటించిన హనుమాన్ ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తుంది. ఇండియన్ సూపర్ మ్యాన్ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమాకి ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. ప్రశాంత్ వర్మ టేకింగ్, తేజ సజ్జా యాక్టింగ్కి ప్రతి ఒక్కరూ మెస్మరైజ్ అయిపోతున్నారు. దీంతో థియేటర్స్ అంతా జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగిపోతున్నాయి. ఇక సినిమా చివర్లో హనుమాన్ సీక్వెల్పై ఒక్కసారిగా ఆసక్తి పెంచేశారు. ఎన్ టైటిల్స్లో వచ్చే ఓ షార్ట్ సీక్వెల్పై అంచనాలను భారీగా పెంచేసింది. ఆ షార్ట్లో హనుమాన్ శ్రీరాముడికి ఒక మాట ఇచ్చినట్లుగా చూపించారు. ఈ క్రమంలోనే హనుమాన్ సీక్వెల్లో ఇతిహాస పాత్రలైన ఆంజనేయుడు, శ్రీరాముడిగా ఎవరు కనిపిస్తారనే విషయాలు ప్రేక్షకుల్లో మరింత ఆసక్తిని రేపాయి. దీంతో హనుమాన్ సీక్వెల్లో శ్రీరాముడి పాత్రలో mega power star Ram Charan కనిపిస్తారంటూ ఓ crazy news నెట్టింట వైరల్ అవుతుంది. అది నిజమే అన్నట్లుగా హనుమాన్ సక్సెస్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో ప్రశాంత్ వర్మ కీలక కామెంట్లు చేశారు. హనుమాన్ సీక్వెల్ తేజ హీరో కాదని, స్టార్ హీరోతో జై హనుమాన్ ఉంటుందని చెప్పాడు. హనుమాన్ కంటే 100 రేట్లు భారీ స్థాయిలో జై హనుమాన్ ఉంటుందని చెప్పాడు. సీక్వెల్లో తేజ సజ్జా హీరో కాదు, జై హనుమాన్లోనూ అతడు హనుమంతుడి పాత్రలో కనిపిస్తాడు. కానీ ఆ సినిమా హీరో ఆంజనేయ స్వామి ఆ పాత్రను స్టార్ హీరో చేస్తారు. 2025లో ఇది విడుదల కానుంది అని చెప్పారు ప్రశాంత్ వర్మ. టీం సహకారంతోనే తాను ఈ విజయాన్ని అందుకోగలిగానన్నారు. 45 కోట్ల బడ్జెట్తో హనుమాన్ చేశామని, విడుదలైన 10 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 200 రూపాయల కోట్లు వసూళ్లు చేసినట్లు చెప్పారు ప్రశాంత్ వర్మ.